అబద్ధాలు చెప్పడంలోనూ బుకాయించడంలోనూ పాకిస్తాన్కు మించిన దేశం ఈ భూ ప్రపంచంలోనే లేదేమో. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్పై పెద్ద ఎత్తున దాడులు చేసి కాళ్లబేరానికి తీసుకొచ్చినా అబ్బే అదేం లేదు, ఇండియా అస్సలు మాపై దాడి చేయలేదని బుకాయించింది పాకిస్తాన్. అయితే తాజాగా పాక్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ అవును ఇండియా దాడి చేసింది, పదవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు అసీం మునీర్ ఫోన్ చేసి తనను నిద్రలేపాడని, కీలకమైన నూర్ ఖాన్ ఎయిర్ బేస్తో పాటు ఇతర మిలిటరీ ఎయిర్ బేస్లపై ఇండియా దాడి చేసిందని చెప్పాడని ప్రధాని షరీఫ్ ఇస్లామాబాద్లో ఓ సదస్సులో మాట్లాడుతూ చెప్పారు. వివరాలేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
ఎట్టకేలకు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వాస్తవాలను అంగీకరించడాన్ని స్వాగతించాల్సిందే. ఇక పాక్ విషయానికొస్తే ఎప్పుడో కాని వాస్తవాలు చెప్పదు. తాజాగా ఆపరేషన్ సింధూర్ గురించి కూడా బుకాయించింది. ప్రస్తుతం పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ పాకిస్తాన్పై ఇండియా దాడులు చేసిందని అంగీకరించారు. ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ మే పదవ తేదీన తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు తనను నిద్ర నుంచి లేపాడని, పాకిస్తాన్లోని కీలకమైన మిలిటరీ సైట్లను, నూర్ ఖాన్ ఎయిర్బేస్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసిందని తనకు చెప్పాడని పాక్ ప్రధాని వివరించారు. కాగా అంతకుముందు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఇండియాలో పహల్గామ్లో పాక్ టెర్రరిస్టులు మతం పేరు అడిగి మరీ ఇరవై ఆరు మందిని దారుణంగా కాల్చి చంపారు. దీనికి ప్రతీకారంగా ఇండియా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్పై దాడులు మొదలుపెట్టింది. మొత్తానికి పాక్ ప్రధాని షరీఫ్ పాకిస్తాన్పై ఇండియా దాడులు చేసిందని శుక్రవారం నాడు ఇస్లామాబాద్లో జరిగిన ఓ సదస్సులో మాట్లాడుతూ వివరించారు. మే పదవ తేదీన ఇండియా ఆపరేషన్ మొదలు పెట్టగానే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ తనను నిద్రలేపాడని చెప్పాడు పాక్ ప్రధాని షరీఫ్. కాగా ఇది ఆందోళన కలిగించే అంశమని ఆయన షరీఫ్ అన్నారని B J P national I T department chief Amit Malviya Sharif వీడియోను ఎక్స్లో షేర్ చేస్తూ చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో ఇండియా సత్తా ఏంటో పాక్కు తెలిసి వచ్చిందన్నారు మాలవీయ. ఇక ప్రధాని షరీఫ్ వాస్తవాలను అంగీకరించడం హర్షణీయం. నూర్ఖాన్ ఎయిర్ బేస్లతో పాటు దేశంలోని ఇతర లొకేషన్లపై దాడులు జరిగాయని మునీర్ షరీఫ్కు వివరించారు. దీన్ని బట్టి చూస్తే ఆపరేషన్ సింధూర్తో ప్రధానితో పాటు ఆర్మీ చీఫ్ వణికిపోయారని తెలుస్తోందన్నారు మాలవీయ.
పాకిస్తాన్కు చెందిన జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్స్ ఇండియాకు చెందిన S four hundred air defence సిస్టమ్స్ను ధ్వంసం చేసిందని గొప్పగా చెప్పుకొచ్చింది పాకిస్తాన్. దీంతో భారత ప్రధాని మోదీ పాక్ అబద్ధాలు చెబుతోందని యావత్ ప్రపంచానికి తెలియజెప్పాలని పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్లి వచ్చి విషయం తెలిసిందే. ఇక పాకిస్తాన్ మరో ఆరోపణ ఏమంటే ఇండియా పౌరులకు లక్ష్యంగా దాడులు చేస్తుందని చెబుతోంది. కాగా సింధ్ ముఖ్యమంత్రి స్వయంగా దీని గురించి మాట్లాడుతూ సింధ్ ప్రావిన్స్లోని బొలారీ ఎయిర్బేస్ ధ్వంసమైందని, ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని చెప్పారు. ఎయిర్ బేస్ దాడిలో ఎయిర్ ఫోర్స్కు చెందిన ఆరుగురు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారని, పౌరులకు ఎలాంటి హాని జరగలేదని సింధ్ సీఎం చెప్పారు. పౌరుల జోలికి పోలేదని తెలుస్తోంది. పహల్గాం దాడుల తర్వాత ఇండియా వరుసగా మూడు రోజుల పాటు అంటే మే ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో డ్రోన్లతో, మిసైళ్లతో దాడులు చేసి టెర్రర్ స్థావరాలను కూల్చివేసింది. ఈ దాడిలో సుమారు వంద మంది టాప్ టెర్రరిస్టులను మట్టుబెట్టింది. నాలుగు రోజుల తర్వాత పాక్ కాళ్లబేరానికి వచ్చి కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాలని ఇండియాను కోరింది. ఇదిలా ఉండగా పాక్ నుంచి దాడులు మొదలవుతాయని ఊహించిన ఇండియన్ ఆర్మీతో వెంటనే అప్రమత్తమైంది. సరిహద్దుల్లోకి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను తరలించింది. సుమారు ఆరు వందల పాకిస్తానీ డ్రోన్లను కూల్చివేసింది. ఇండియా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసుకున్న ఆకాష్, అక్షతీర్లు పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లను విజయవంతంగా అడ్డుకున్నాయి. ఈ నెల ఏడవ తేదీన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ కూడా ఇండియాపై పెద్ద ఎత్తున దాడులకు శ్రీకారం చుట్టింది. పాకిస్తాన్ ప్రయోగించిన వెయ్యి కంటే ఎక్కువ ఏడీ గన్ సిస్టమ్స్, అలాగే ఏడు వందల యాభై short medium range surface to air missile సిస్టమ్ను ఇండియా విజయవంతంగా అడ్డుకుంది. పాకిస్తాన్ ప్రయోగించిన అన్ని రకాల ఆయుధాలు ఇండియన్ రాడార్కు చిక్కాయి. India multi layer defence system Pak నుంచి వస్తున్న డ్రోన్లను, క్షిపణులను ధ్వంసం చేశాయి. భారత భూభాగంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకున్నాయి. గాల్లోనే వాటిని ధ్వంసం చేశాయి. India multi air defence system వల్ల పాకిస్తాన్ వరుసగా నాలుగు రోజుల పాటు చేస్తున్న దాడిని విజయవంతంగా తిప్పికొట్టగలిగింది. దీంతో ఇండియా మిలిటరీ సివిలియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెక్కు చెదరకుండా నిలిచింది. పాకిస్తాన్పై పైచేయి సాధించింది. ఇండియా దేశీయ టెక్నాలజీ అత్యంత కఠిన శిక్షణ కలిగిన ఇండియా గగనతలాన్ని కాపాడుకోగలమని సీనియర్ ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ అధికారి ఒకరు చెప్పారు. పాకిస్తాన్ వందలాది డ్రోన్లను ప్రయోగించినా మన ఎయిర్ రాడార్ సిస్టమ్స్ ద్వారా వాటిని ఆకాశంలోనే ధ్వంసం చేశామన్నారు ఆ అధికారి. అయితే ఇండియా మిలిటరీ వ్యవస్థ బలపడ్డానికి ప్రధాన కారణం ఐదేళ్ల క్రితం తూర్పు లడాఖ్లో గాల్వాన్ లోయలో ఇండియా చైనా సైనికులకు మధ్య జరిగిన బాహాబాహీ తర్వాత ఇండియా రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించింది. వీలైనంత మందుగుండు సామాగ్రి నిల్వ చేసుకుని అందుబాటులో ఉంచుకోవాలనుకుంది. అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు వీటిని వినియోగించుకుంటున్నామని మిలిటరీ అధికారులు వివరించారు.
అయితే ఇండియా బాధ్యతాయుతంగా కేవలం మిలిటరీ ఎయిర్బేస్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తే, పాకిస్తాన్ మాత్రం దీనికి వ్యతిరేకంగా పౌరులపై దాడులు చేసింది. జనసాంద్రత ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో, మిలిటరీ అసెట్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, అలాగే దేవాలయాలపై కూడా దాడులు చేసి ఘోరంగా విఫలమైంది. అది కాకుండా ఇండియా విషయానికొస్తే రాడార్ వ్యవస్థను పూర్తిగా వినియోగించుకోలేదు. రాడార్ వ్యవస్థను రోజుకి ఇరవై నాలుగు గంటల పాటు కూడా వాడుకోలేదు. అలాగే రష్యాకు చెందిన top end S four hundred air defence సిస్టమ్ను వినియోగించుకోలేదు. ఈ డిఫెన్స్ సిస్టమ్ విషయానికొస్తే మూడు వందల ఎనభై కిలోమీటర్ల దూరం నుంచే వచ్చే డ్రోన్లు, క్షిపణులను పసిగడుతుంది. ఇక ఇజ్రాయెల్కు చెందిన బారాక్ ఎయిట్ ఎంఆర్ సామ్ విషయానికొస్తే డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే డ్రోన్లను పసిగడతాయి. ఇవి లో వాల్యూ టార్గెట్లు, చిన్న చిన్న డ్రోన్లను అడ్డుకుంటాయని మిలిటరీ అధికారులు వివరించారు. మొత్తానికి చూస్తే ఇండియాపై ఎదురుదాడి చేయడంలో పాక్ ఘోరంగా విఫలమైంది. ప్రస్తుతం హైటెక్ వార్ఫేర్లో ఇండియాతో పోల్చుకుంటే పాకిస్తాన్ బాగా వెనుకబడిపోయిందని తెలుస్తోంది. ఇండియా అత్యాధునిక ఆయుధాలతో పాటు యుద్ధ విమానాలను తయారు చేసే స్థాయికి ఎదిగి విదేశాలకు కూడా విక్రయిస్తోంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ను ప్రపంచ దేశాల నుంచి ఆర్డర్లు వస్తున్న విషయం తెలిసిందే. కాగా పాకిస్తాన్ ప్రయోగించిన టర్కిష్ బైకర్ కామికేజీ డ్రోన్లు ఇండియా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ముందు వెలవెలబోయాయి. దీంతో పాకిస్తాన్ బిక్కముఖం వేయాల్సి వచ్చింది. అందుకే ప్రధాని షరీఫ్ కూడా ఇండియా దాడిని సమర్థవంతంగా ఎదుర్కోలేకపోయామని వాస్తవాలను అంగీకరించారు. ఇప్పటికైనా నిజం చెప్పినందుకు షెహబాజ్ షరీఫ్ను ఇండియా అభినందించాల్సిందే.